హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను క్యారెట్ పెసరపప్పుతోటి payasam చేశానండి. చాలా బాగుంటుంది. పూజల్లో మనం ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చండి ఇది. అలాగే ఇందులో క్యారెట్ పెసరపప్పు కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. ఇది పిల్లలకే కాదు పెద్దవాళ్ళకే అందరికీ కూడా చాలా మంచిది. చాలా సింపుల్గా కూడా తయారవుతుందండి ఇది. ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, అవన్నీ కూడా చూసి ఒకసారి మీకు ఇష్టమైనవి ట్రై చేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ తీయని payasam ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకున్నానండి నేను, చిన్న గ్లాసు. శుభ్రంగా కడిగేసి ఒక గ్లాస్ కానీ 2 గ్లాసులు కానీ వాటర్ పోసి ఒక అరగంట సేపు నానబెట్టండి. అరగంట అయితే నానిపోతుంది. పెసరపప్పు కదా, తొందరగా నానిపోతుంది. ఇలా నానబెట్టి చేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని
ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం వేసానమాట. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకుంటే చిన్న చిన్న ముక్కలుగా పలుకుల్లాగా స్వీట్లో తినడానికి బాగుంటాయి అన్నమాట. ఇలా తీసేసుకుని వేరే బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక గ్లాస్ వరకు క్యారెట్ తురుము వేసుకోవాలండి. క్యారెట్ పైన పొట్టు తీసేసి బాగా తురుముకోవాలి. మనం కూరలాగా చేసుకుంటాం కదా క్యారెట్ కూర, అలా చేసుకోవాలి. ఒక గ్లాసు శనగ పెసరపప్పు వేసాం కదా, ఒక గ్లాసు క్యారెట్ తురుము కూడా వేసాను. ఇది కొంచెం వేయించుకోవాలి నెయ్యిలో. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకున్న తర్వాత ఇందులోకి పాలు పోసుకోవాలి. క్యారెట్ కొంచెం ఎక్కువ వేసుకున్నా సరే బాగుంటుందండి, ఏం పర్వాలేదు. 4 గ్లాసుల పాలు పోసుకోవాలండి. అదే గ్లాస్తో కొలుస్తున్నానండి నేను. ఏ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నానో అదే గ్లాస్ తోటి క్వాంటిటీ చూపిస్తున్నాను. 4 గ్లాసుల పాలు పోసుకోవాలి. ఇవి కాచిన పాలేనండి. ఇవి కొంచెం వేడెక్కనిద్దాము. పాలు ఇలా వేడెక్కిన తర్వాత నానబెట్టి ఉంచుకున్నాం కదా పెసరపప్పు వేసేసుకోవాలి. కుక్కర్లో అది ఉడకబెట్టకన అవసరం ఉండదండి. ఇందులోనే ఇలా మనం డైరెక్ట్గా ఉడికించేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ పెసరపప్పు నానిందే కాబట్టి తొందరగా అయిపోతుంది అనమాట. ఇలా నానిపోయిన పెసరపప్పు వేసేసుకుని ఉడికించుకోవాలి. స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉడుకు స్టార్ట్ అయిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఇలా ఒక 10-15 నిమిషాల మధ్యలోనే ఉడికిపోతుందండి ఇది. పెసరపప్పు బాగా పేస్ట్లా అవ్వకుండా చూసుకోవాలి. చూడండి ఒకసారి ఉడికిందో లేదో చూద్దాము. ఉడికిపోయిందండి. పెసరపప్పు ఇలా పప్పుల్లా ఉంటేనే బాగుంటుందండి payasam లోకి. బాగా పేస్ట్లా అయిపోతే బాగోదు. ఇప్పుడు కొద్దిగా యాలక్కాయ పొడి కూడా వేసుకున్నాక ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కూడా వేసుకుందాము. ఒక గ్లాసు పెసరపప్పు వేసాం కదా, 1.5 గ్లాసు బెల్లం తురుము వేసుకుంటున్నాను. ఇలా వేస్తే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ బెల్లం అంతా ఇందులో కలిసిపోయేలాగా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. బెల్లం వేసాక కూడా కొద్దిగా ఉడుకుతుందండి. కొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. అంటే అది కూడా పప్పు అది కూడా కొంచెం తీయగా ఉండాలి కదా, పెసరపప్పు తీయగా ఉండాలంటే కొంచెం బెల్లం ఉడకాలన్నమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి, సరిపోతుంది. ఒక ఉడుకు ఉడకనిస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు ఏం అవసరం ఉండదు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి పైన. అంతేనండి, అయిపోయింది. చాలా సింపుల్ అండి, తొందరగా అయిపోతుందండి ఇది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. క్యారెట్ వేసాం కదా, చాలా బాగుంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి, ఎంతో బాగుంటుంది. అలాగే మనకి ప్రసాదాల్లోకి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. క్యారెట్ పెసరపప్పు payasam అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.